చేసిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలకి, నాయకులకి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకున్నాం. ఈరోజు దేవవరప్రసాద్ గారు మాతో చెప్పినప్పుడు మనం ఒక బైక్ ర్యాలీ పెట్టుకుంటున్నామండి రేవు నుంచి తాటిపాక సెంటర్ వరకు. కానీ ఈ రోజు నేను వచ్చి చూస్తుంటే ఇది బైక్ ర్యాలీ కాదు సార్, ఇది మీ గెలుపు విజయోత్సవ సభ. నాకు ఒక్క మాట అర్థమైంది. ఆనాడు పవన్ కళ్యాణ్ అన్న మాట్లాడినప్పుడు ఆయన ఏ మాట చెప్తే ఏ విధంగా జన సైనికులు కట్టుబడి ఉంటారో అది మీరు ఈ రోజు నాకు తెలియజేశారు. మీ అందరికీ అయితే మాత్రం ఇంకా సుమారు 3 రోజులు ఉన్నాయి. ఈ 3 రోజులు మీరు కూడా ఏ విధంగా మంది బైక్ ర్యాలీని విజయోత్సవం చేశారో అదే విధంగా రేపు మే 13వ తారీఖున పోలింగ్ కేంద్రాల్లో మీరు ఓటేసే బాధ్యత మీరు తీసుకుంటారని కూడా ఈ సభాముఖంగా మిమ్మల్ని కోరుతున్నా. మీ అందరినీ ఒకటే మాట తెలియజేసుకుంటా, ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా దేవవరప్రసాద్, ఆయన గుర్తేంటి? వినిపించలే. ఆయన దేవవరప్రసాద్ గారి గుర్తేంటి? ఎంపీ అభ్యర్థిగా బాలయోగి గారు అబ్బాయి, నా గుర్తేంటి? నా గుర్తేంటి? 2 ఓట్లు వేసి మమ్మల్ని ఆస్వాదించండి. ఖచ్చితంగా రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే మీరు ఈ 5 సంవత్సరాలు పడిన కష్టానికి ఫలితం, మీకు పరిష్కారం మేమవుతామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. మీరు అడిగిన ఈ గత ఎన్నికల ప్రచారంలో మీరు అడిగిన గ్రామ అభివృద్ధి ఖచ్చితంగా చేసే బాధ్యత మేము తీసుకుంటామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకున్నా. మిమ్మల్ని కోరేది ఇంకోటి ఒకటే, రేపన్నాడు మా నాన్నగారు జిఎంసి బాలయోగి గారు ఆయన ఏ విధంగా మీ అందరితో కలిసి నడిచారో అదే విధంగా నేను మీ అందరితో కలిసి నడుస్తానని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకున్నా. అలాగే ఆయన అనుకున్న నాడు ఆయన నెరవేరిన ఆశయం ఆ రైల్వే లైన్ ఖచ్చితంగా రైల్వే కోతని మీకు వినిపిస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరితో ఒకే ఒక్క స్లోగన్ తో ముగింపు చేస్తా. Hello AP, hello AP, hello AP, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై హింద్.